నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాజకీయాలు ఏ రోజుగా రోజే సరికొత్త రాజకీయాల్లో 24 సార్వత్రిక ఎన్నికలు ఆ పార్టీలకి రకరకాల మార్పులు చూపిస్తున్నాయి, దారులు కూడా చూపిస్తున్నాయి. ప్రస్తుతం ఏలూరులో మన వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులందరూ కూడా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ వెళ్తున్నారు. మరి ఏలూరు తెలుగుదేశం పార్టీలో మరి ఇన్ఛార్జిగా ఎన్నికలకు ముందు ఇన్ఛార్జిగా ఉన్నారు బడేటి చంటి గారు. తర్వాత ఇన్ఛార్జ్ దగ్గర నుండి ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుండి ఎన్నికయ్యే వరకు కూడా కాలుకి బలపం కట్టుకుని తిరిగారు బడేటి చంటి గారు. ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా క్షణం తీరిక లేకుండా, క్షణం ఖాళీగా ఉండకుండా ఉదయం సాయంత్రం పార్టీ క్యాడర్కి, ముఖ్యంగా ప్రజలకి అందుబాటులో ఉండి పార్టీని విస్తృత స్థాయిలో నడిపించడం, ఎప్పుడు ఏలూరుకి ఏది అవసరం, ప్రజలకి ఏది అవసరం, వాటి మీదే ప్రత్యేక ఫోకస్ పెట్టి పనిచేస్తున్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి. ఇప్పుడు ఆయన ఒక్కడే పనిచేయడం కాదు, ఆయన వెనకాల ఉన్న పార్టీ నాయకులు కూడా పనిచేయాలి. ఎలాగూ ఎవరెవరిని ఏ ఏ బాధ్యతలు పెట్టాలి, ఎవరెవరికి ఏ బాధ్యత ఇస్తే పార్టీ ఇంకా స్ట్రెంగ్తన్ అవుతుంది. గ్రాస్ లెవెల్లో 2024 ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత 2029కి మళ్ళీ ఏలూరులో టీడీపీ అనేది భారీ మెజార్టీతో గెలవాలి. గెలవాలంటే 50 డివిజన్లో ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఉన్న క్యాడర్ని మరింత పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. లీడర్షిప్ కావాలి. ఎమ్మెల్యే ఒక్కరే చేయాలంటే సాధ్యపడదు. అటు ప్రభుత్వ పరంగా, ప్రజల పరంగా, పార్టీ పరంగా ఒక్కరే సాధ్యం అంటే తనకంటూ ఒక నమ్మకమైన అనుచర గణం కూడా ఉండాలి. పార్టీకి పనిచేయాలి. పార్టీ కోసం పనిచేస్తే ప్రజలకు అందుబాటులో ఉంటూనే ఎప్పటికప్పుడు కార్యకర్తలకు ఏ చిన్న సమస్య ఉన్నా అర్ధరాత్రి అపరాత్రి అని వాలిపోవడానికి మరి ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు, వారి అనుచర గణం కూడా వెళ్ళడానికి కొంత క్యాడర్ని సంసిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. మరి MTVకి అందిన సమాచారం అయితే ప్రస్తుతం ఏలూరుకి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవి, ఆ పార్టీకి ఒక అధ్యక్షుడు అయితే ఉన్నారు, ఎన్నికలకు ముందు నుంచే ఉన్నారు. మరి ఆ పార్టీ అధ్యక్షుడు స్వతహాగా సీనియర్ నాయకుడు, కమిటెడ్గా ఉండే నాయకుడు, పార్టీ కోసం నిబద్ధతగా పనిచేసే నాయకుడు. కానీ ఇంకా డివిజన్ ఏలూరులో ఉన్న 50 డివిజన్లో తెలుగుదేశం పార్టీ మరింత డోర్ టు డోర్ వెళ్ళాలి, ప్రతి ఇంటిలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలి అనేది ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి యొక్క కొత్త స్ట్రాటజీ ఒకటి స్టార్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ స్ట్రాటజీ ప్రకారం మరి ఏలూరు నగరానికి తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుని పెట్టే విషయంలో కూడా మరి ఏలూరు ఎమ్మెల్యే చంటి గారు కూడా కొంత వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టు తెలిసింది. MTVకి అందిన సమాచారం, నాకున్న సమాచారం అయితే మరి ఏలూరు తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షులుగా మరి ఇటీవల వైఎస్ఆర్సీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన సీనియర్ నాయకుడు, ఎన్నో ఏళ్ళుగా వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్లో సేవలు అందించిన నాయకుడు బొద్దాని శ్రీనివాస్ గారిని ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నియమించడానికి మరి ఏలూరు ఎమ్మెల్యే గారు కానీ, తన అనుచర వర్గం కానీ, లేకపోతే పార్టీ అధిష్టానం కానీ ఆ విధంగా కూడా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చాలా కాలం పాటు ఏలూరు నగర వైఎస్ఆర్సీపీకి ఇన్ఛార్జిగా బొద్దాని గారు ఉన్నారు. మరి 50 డివిజన్లో ఏ సందులో లేకపోతే ఏ వీధిలో ఏ కార్యకర్త ఉన్నారు, ఏ పార్టీకి ఎంత కేడర్ ఉంది, అవన్నీ క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి బొద్దాని శ్రీనివాస్ గారు కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు కాబట్టి అలాంటి యాక్టివ్గా ఉండి క్షేత్రస్థాయిలో ఏ డివిజన్లో ఏ కార్యకర్తలు ఉన్నారో తెలుసుకుని చేయగల సమర్థత ఉన్న నాయకుడిగా మరి అతనికి బొద్దాని శ్రీనివాస్ గారికి ఏలూరు నగర టీడీపీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్తే ఎలా ఉంటుంది? ఇంకా ప్రజల్లోకి ఫోకస్ఫుల్గా పార్టీ వెళ్ళాలంటే కొంతమంది బాగా సీనియర్ లీడర్స్కి బాధ్యతలు అప్పచెప్పాలి. కాబట్టి అధ్యక్షుడిగా అనుభవం ఉంది కాబట్టి ఏలూరు నగరానికి టీడీపీ అధ్యక్షుడిగా బొద్దాని శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ని పెడితే ఇంకా 50 డివిజన్లు ఏ రోజుకి ఆ రోజు ప్రతిరోజు డివిజన్ వైజ్గా డివిజన్ మీటింగ్లు పెడుతూ డివిజన్లో తిరుగుతూ అవసరమైనప్పుడు ఏలూరు ఎమ్మెల్యే బయట సెంట్గా మీటింగ్లకు వెళ్ళేలా కేడర్ని సంసిద్ధం చేయడానికి కూడా మరొక సమర్థవంత నాయకుడు బొద్దాని శ్రీనివాస్ గారు అయితే బాగుంటుంది అనేది ఏలూరు తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ దిశగానే మరి భవిష్యత్తులో ఖచ్చితంగా బొద్దాని శ్రీనివాస్ గారిని ఏలూరు తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షుడిగా నియమించే అవకాశాలు లేకపోలేదనేది మనకున్న సమాచారం బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగానే ఏలూరు నియోజకవర్గంలో అడుగులు వేస్తుంది.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందన వారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana brothers jewellery and textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.